Hello foodies, welcome back to my channel. ఈరోజు వీడియోలో తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా ఫాస్ట్గా, చాలా ఈజీగా, ఎంత ఈజీగా అంటే పిల్లలు కూడా మన ప్రమేయం లేకుండా వాళ్ళంతట వాళ్ళు చేసుకొని తినేసేంత ఈజీ రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసా. అదేంటంటే బ్రెడ్ పిజ్జా. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. బ్రెడ్కి కొద్దిగా పిజ్జా సాస్ అప్లై చేసుకుందాం. కొన్ని స్వీట్ కార్న్ వేసుకుందాం. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి. ఇంత వేసుకోవాలి అంత వేసుకోవాలని ఏమీ లేదు. ఇప్పుడు కొద్దిగా ఆనియన్స్ వేసుకోవాలి. ఆ తర్వాత టొమాటో వేసుకుందాం. నెక్స్ట్ చివరగా క్యాప్సికమ్ వేసుకుందాం. పిల్లలకి ఈ బ్రెడ్ పిజ్జా టేస్ట్ మాత్రమే కాదండి, దాని ప్రాసెస్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. అందుకనే వీలైతే వాళ్ళతో చేయించండి, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు ఈ బ్రెడ్ పిజ్జా తయారు చేస్తున్నది కూడా నేను కాదు, మా అబ్బాయి చేస్తున్నాడండి. వాడికి కుకింగ్ అంటే చాలా ఇష్టం. He loves cooking. ఇదిగో ఇప్పుడు పిల్లల ఫేవరెట్ పార్ట్కి వచ్చేసాం. చీజ్, మోజరిలా చీజ్. ఇంకా మీ ఇష్టం వచ్చినంత వేసుకోండి. ఎప్పుడూ తింటే మంచిది కాదు కానీ అప్పుడప్పుడు పర్వాలేదు, we can try. ఇప్పుడు బేకింగ్ ట్రేకి కొద్దిగా బటర్ అప్లై చేసుకుందాం. బటర్ అప్లై చేసిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న బ్రెడ్ ఉన్నాయి కదా, వాటిని బేకింగ్ ట్రేలో అరేంజ్ చేసుకుని ఓవెన్లో పెట్టేసి వన్ ఫిఫ్టీ డిగ్రీస్ హీట్లో ఒక్క పది నిమిషాలు బేక్ చేసేసుకుంటే మన బ్రెడ్ పిజ్జా రెడీ అయిపోతుంది.
అంతే, it's done. మన బ్రెడ్ పిజ్జా అయితే రెడీ అయిపోయింది. కానీ వీడియో అయిపోలేదండోయ్.
ఈ బ్రెడ్ పిజ్జాని మనం ఓవెన్లో చేసాం కదా, ఇప్పుడు ఇదే బ్రెడ్ పిజ్జాని మనం ప్యాన్లో చేసుకుందాం. చలో let's get started. కొంచెం బటర్ అప్లై చేసిన ప్యాన్లో ఈ వెజిటబుల్స్, చీజ్ ఇవన్నీ అరేంజ్ చేసుకున్న బ్రెడ్ ఏదైతే ఉందో దాన్ని ప్యాన్లో పెట్టేసి మూత పెట్టేసి సిమ్లో చీజ్ పూర్తిగా మెల్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే. ఎట్లుంది? చూడనీకే కాదండి, టేస్ట్ కూడా అద్దరిపోతుంది. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
చిల్లీ ఫ్లేక్స్, ఆరిగానో తోటి అలా అలా గార్నిష్ చేసుకుని తింటే ఉంటుంది చూడు నా సామి రంగా. ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేయండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.